కుష్టు వ్యాధిని ఎలా బాగు చేశాడో, గుడ్డి వారికి ఎలా కళ్ళు ఇచ్చాడో, కుంటి వారికి ఎలా కాళ్ళు ఇచ్చాడో, చనిపోయిన వారిని ఎలా లేపాడు, ఇవన్నీ చెప్తారు. చెప్పినట్టు ఆ అమ్మాయి విన్నది, చిన్న అమ్మాయి విని, కుష్టి వ్యాధి గలవారినైనా యేసయ్య బాగు చేస్తాడు తన మాట చేత నమ్మితే అని చెప్పి తన భార్య చెప్పింది. తన భార్య ఏం చేసిందంటే ఆ ప్రవక్త దగ్గరికి పంపించింది. ఎలిషా ప్రవక్త దగ్గరికి పంపిస్తే ఎలిషా ప్రవక్త అన్నాడు, యోర్దాను నదిలోకి వెళ్ళి నువ్వు 7 సార్లు మునిగితే నీ వ్యాధి బాగవుతుంది అని చెప్పాడు. వ్యాధి బాగవటమే కాదు, తన పాపాలన్నీ కూడా పోయినాయి. యోర్దాను నదిలోకి వెళ్ళాడు, 7 సార్లు విశ్వాసంతో మునిగాడు. ఏమైంది? స్వస్థత పొందాడు, పాపాలన్నీ కూడా పోయినాయి. అందుకని అతను ఆ దేశానికి వెళ్ళి అందరికీ చెప్పాడు, నిజమైన దేవుడు అంటే యేసుప్రభువే, నన్ను బాగు చేశాడు, నా పాపాలన్నీ పోయి నాకు స్వస్థత వచ్చింది, ఆయన యందు నమ్మిక ఉంచండి అని చెప్పాడు. రాజుగారు తర్వాత అతనే అధికారి, అంత శక్తిమంతుడు. ఒక్క మాటతో దేవుడు ఏం చేశాడు? స్వస్థత ఇచ్చాడు. మనం ఎవరైనా కానీ బలహీనులుగా ఉన్నప్పుడు దేవుని దగ్గరికి వెళ్ళి ప్రభువా నన్ను బాగు చేయంటే ఆయన మాటను పంపి మనల్ని బాగు చేస్తాడు. ఆయన మాటను పంపి మనల్ని రక్షిస్తాడు. నీ పాపాలు క్షమించబడ్డాయి అంటే చాలు, మన పాపాలన్నీ క్షమించబడతాయి. ఓ రోజు నేను మా ఇష్టానుసారంగా జీవిస్తూ ఉండేవాడిని చిన్నప్పుడు, 17 సంవత్సరాల వరకు రక్షణ లేదు. చచ్చిపోతే ఎక్కడికి వెళ్తానో తెలీదు. అందరిలో ప్రార్థనకి వెళ్ళేవాడిని, వచ్చేవాడిని. కానీ నిశ్చయత లేదు, నా పాపాలు దేవుడు క్షమించాడు అని నిశ్చయత లేదు. ప్రార్థనకి వెళ్ళటం, రావటం, బైబిల్ చదవటం అవన్నీ మామూలే. కానీ హృదయంలో మాత్రం యేసయ్య లేడు. అప్పుడు దైవజనుడు వాక్యం చెప్తా ఉంటే, ఎవడే ఈ లోకంలో ఉన్న వారందరూ కూడా చనిపోతారు.